అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కొద్దిసేపటి క్రితం మనకు కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభం కాబోతుంది. ఇక మధ్యాహ్నం 3 గంటలకు కేబినెట్ మీటింగ్ ఉంటుందని cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించారు. మరి కేబినెట్ మీటింగ్లో రైతులకు సంబంధించి భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు cm Chandrababu Naidu గారు. ఇక annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు. ఇది ఫైనల్ డేట్ అనమాట. మరి దానికి సంబంధించి కూడా మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. ఇక ఏ తేదీన ఈ యొక్క annadata sukibhava తొలి విడత డబ్బులు అంటే అన్నదాత సుఖీభవను సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా 9,400 కోట్ల రూపాయల బడ్జెట్ అనేది కేటాయించడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్లు, ఇక కేంద్ర ప్రభుత్వం 3,100 కోట్లు పిఎం కిసాన్కి సంబంధించి. ఇక మొత్తానికి చూసుకుంటే 9,400 కోట్ల రూపాయలు అయితే రెడీగా ఉన్నాయన్నమాట రైతులకు జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఈ యొక్క డబ్బులు అనేది ఎప్పటి నుంచి విడుదల కాబోతున్నాయి? మరి cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 6,000, మొత్తం 20,000 రూపాయలు మీకు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాయి. మరి ఒకేసారి డబ్బులు అయితే విడుదల చేయట్లేదని ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. మరి ఒకేసారి విడుదల చేయకపోగా 3 విడతల్లో డబ్బులు విడుదలవుతాయని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. cm Chandrababu Naidu గారు 3 విడతల్లో annadata sukibhava, పిఎం కిసాన్ రెండు కలిపి 20,000 రూపాయలు వేస్తామన్నారు. మరి కొద్దిసేపటి క్రితంలో మనకు కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభం కాబోతోంది మరి కాసేపట్లో. మరి ఈ కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ తొలి విడత డబ్బులను ఒక్కొక్క రైతుకు కూడా 6,500 రూపాయలను విడుదల చేయబోతున్నారు. ఇక పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. ఏ తేదీని డబ్బులు విడుదల చేస్తున్నారు, ఇక ఏ తేదీ నుంచి ఈ annadata sukibhava పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంది మీకు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని తెలుసుకోండి. అలాగే వీడియోను మీరు తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 3 విడతల్లో 6,000 రూపాయలు, రెండు కలుపుకుని 20,000 రూపాయలను ప్రతి సంవత్సరము కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మామూలు రైతుల కంటే భూములున్న రైతులకు అలాగే కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తామని cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రభుత్వం ఏర్పడి కూడా 10 నెలలు అయిపోయింది. మరి ఖరీఫ్ సీజన్ అయిపోయింది, ఇప్పుడు రబీ సీజన్ అనేది నడుస్తూ ఉంది. మరి రబీ సీజన్లో ఏమైనా డబ్బులు వేస్తారా అని చెప్పి రైతులైతే ఎదురు చూస్తున్నారు. మీరు అనుకుంటున్నట్టుగానే ఈ రబీ సీజన్లో డబ్బులను వేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు 9,400 కోట్ల రూపాయలను అయితే సిద్ధం చేశాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000 రూపాయలకు 6,300 కోట్లను బడ్జెట్లో కేటాయించడం జరిగింది. మొన్న బడ్జెట్ సమావేశాలు మీరు చూసే ఉంటారు. వ్యవసాయ రంగానికి మొదటి ప్రాధాన్యతనిస్తూ రైతులకు అన్ని పరికరాలను కూడా సబ్సిడీ రూపంలో అందిస్తూ 6,300 కోట్ల రూపాయలను ఏపీ ప్రభుత్వం annadata sukibhava పథకానికి కేటాయించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా 3 విడతల్లో 6,000 రూపాయలు ఇస్తుంది. కాబట్టి ప్రతి సంవత్సరము కూడా ఈ ఏపీలో ఉన్న రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం 3,100 కోట్లను కేటాయించడం జరిగింది. ఇక annadata sukibhava, పిఎం కిసాన్ రెండు కలుపుకుని 20,000 రూపాయలకు సంబంధించి 9,400 కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి. మరి యొక్క డబ్బులు అనేది మీకు విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి అన్నమాట. మరి ఈ యొక్క డబ్బుల విడుదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మనకు కొద్దిసేపటి అంటే మరి కాసేపట్లో 3 గంటలకు cm Chandrababu Naidu గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ జరగబోతుంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో ఇటీవల బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి డబ్బులకు ఆమోదం అయితే తెలపబోతున్నారు cm Chandrababu Naidu గారు. మరి ఈ యొక్క పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి అంటే గత ప్రభుత్వంలో rythu bharosa, పిఎం కిసాన్ అని రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,500 రూపాయలు rythu bharosa ద్వారా ఇస్తే కేంద్ర ప్రభుత్వం 3,000 రూపాయలు అంటే 3 విడతల్లో 6,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. రెండు కలుపుకుంటే 13,500 రూపాయలు గత ప్రభుత్వంలో అందేవన్నమాట రైతన్నలకు. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో మనకు రైతులు దాదాపు 54 లక్షల మంది పైగా ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. మరి ఈ annadata sukibhava పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కనుక కల్పిస్తే మరికొంతమంది రైతులు పెరిగే అవకాశం ఉంటుంది. అంటే కొత్తగా మరికొంతమంది అప్లై చేసుకుంటారు కాబట్టి మరికొంతమంది పెరిగే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే పిఎం కిసాన్కు అప్లై చేసుకున్న వారు కేంద్ర ప్రభుత్వం తరపున మనకు దాదాపు ఎంతమంది ఉన్నారంటే 43 లక్షల మంది కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందుతున్నారని కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలోనే అవకాశం ఇస్తుందన్నమాట. ఈ మార్చి నెలలో మీరు annadata sukibhava పథకానికి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఇక మీరందరూ కూడా అప్లై చేసుకుంటే మీకు ఈ పథకానికి సంబంధించిన 20,000 రూపాయలు సంవత్సరానికి పిఎం కిసాన్ ఏ విధంగా 4 నెలలకు ఒక విడత చొప్పున విడుదల చేస్తుందో అదేవిధంగా మనకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా annadata sukibhava పథకాన్ని 3 విడతల్లో 4 నెలలకు ఒక విడత చొప్పున విడుదల చేయబోతోంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరానికి సంబంధించి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 3 విడతల డబ్బులు 6,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. అంటే 17వ విడత ఇచ్చారు, 18వ విడత ఇచ్చారు, 19వ విడత ఇచ్చారు. ప్రస్తుతానికి 19వ విడత 2,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి 2,000 రూపాయలు మీకు పడ్డాయా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకుని, ఒకవేళ పడకపోతే ఏ కారణం చేత మీకు పిఎం కిసాన్ 19వ విడత 2,000 రూపాయలు పడలేదనేది మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు వివరాలన్నీ కూడా మళ్ళీ కూడా రెడీ చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. పిఎం కిసాన్కి సంబంధించి 19వ విడత 2,000 రూపాయలు అయితే మీకు వచ్చేయడం జరుగుతుంది. ఇంకా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 19వ విడత డబ్బులు పడని వారు, అంటే ఈ సంవత్సరం కోటా పూర్తి అయిపోయింది కాబట్టి మళ్ళీ ఈ యొక్క డబ్బులు రావు కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ 19వ విడత డబ్బులు మీకు పడ్డాయా లేదా అనేది ఒకసారి చూసుకోండి. మీకు తప్పకుండా ఈ పిఎం కిసాన్ 19వ విడత 2,000 రూపాయలు అయితే మీకు జమ కాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం మరి 3 విడతల్లో annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులు ఇస్తామంటున్నారు. మరి డేట్ అనేది cm Chandrababu నాయుడు గారు ఫిక్స్ చేశారు. మే నెల నుంచి కూడా ఈ యొక్క annadata sukibhava డబ్బులను విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఎందుకు మే వరకు వెళ్ళారని చూస్తే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 19 విడతలు ఇచ్చింది. ఈ సంవత్సరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం వాటా పూర్తయిపోయింది. మరి మళ్ళీ కూడా వచ్చే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఏప్రిల్ నుంచి కొత్త సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇక ఏప్రిల్, మే, జూన్, జూలై అంటే ఈ 4 నెలలు ఏప్రిల్, మే, జూన్, జూలైలో 4 నెలల్లో మనకేంటంటే పిఎం కిసాన్ 20వ విడత వస్తుంది డబ్బులు, రైతులు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆ సంవత్సరానికి సంబంధించి 20వ విడత, 21వ విడత, 22వ విడత, ఈ 3 విడతల్లో 6,000 రూపాయలు కేంద్రం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మేలో పిఎం కిసాన్ 19వ విడత అయిపోయింది కాబట్టి మే నెలలో ఏంటంటే pmkisan 20వ విడత డబ్బులు అయితే విడుదలవుతాయి. ఇక అప్పుడే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా annadata sukibhava డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. మే మొదటి వారంలో, అంటే మనకి ఇంకా నెల రోజుల సమయం ఉంది. మే మొదటి వారంలో pmkisan 20వ విడత 2000 రూపాయలు, annadata sukibhava తొలి విడత మనకు దాదాపు 4500. అంటే ఈ 14,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా 3 విడతల్లో అని చెప్పారు కదా, ఈ 3 విడతల్లో విడతకు ఎంత వేస్తారని చూస్తే విడతకు 4500 రూపాయలు చొప్పున, అంటే pmkisan 20వ విడత 2000 రూపాయలతో పాటు annadata sukibhava తొలి విడత 4500, మొత్తం 6500 20వ విడతలో వస్తాయి. ఇక pmkisan 21వ విడతలో pmkisan 21వ విడత 2000, annadata sukibhava 4500, మళ్ళీ 21వ విడతలో కూడా 6500 వస్తాయి. అప్పటికి ఎంత అయింది? 13,000 అయింది. మరొక 7,000 రూపాయలు వస్తే పూర్తి అయిపోతుంది అనమాట annadata sukibhava pmkisan. మరి చివరి విడతలో అంటే 22వ విడతలో pmkisan 2000 వస్తే annadata sukibhava 5000 వస్తుంది. మొత్తం 7,000 సరిపోయింది కదా. 20,000 ఈ విధంగా మనకు విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. ఇక దీంతో పాటుగా మామూలుగా ఉన్నటువంటి రైతులకే కాకుండా మనకు కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా ఈ యొక్క annadata sukibhava pmkisan ద్వారా ఏదైతే pmkisan 22వ విడతతో పాటు ఈ కౌలు రైతులకు పూర్తిగా 20,000 ఒకేసారి ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ఈ విధంగా మనకు డబ్బులు అయితే కేటాయించడం జరిగింది. ఇక సీఎం గారు ఇదే నిర్ణయాన్ని మరి కాసేపట్లో ప్రకటిస్తారు కేబినెట్ మీటింగ్లో. మనకు సమాచారం రావడం జరిగింది కాబట్టి మీకు ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చాను. తప్పకుండా మీరు ఈ యొక్క annadata sukibhava pmkisan పథకాలకు అప్లై చేసుకుని సంవత్సరానికి 20,000 రూపాయలనైతే తీసుకోండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక cm Chandrababu Naidu గారు కూడా ఆమోదం అయితే తెలిపారు. మే నుంచి డబ్బులు జమ అవుతాయి. అప్పటి వరకు కూడా మీరు ఇవన్నీ కూడా చూసుకొని ఇవన్నీ కూడా అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.